సరే, కొత్త క్యాండిడేట్ తీసుకొద్దామనేది ఒక ప్రపోజల్ అంతా కూడా బయటకు రావడం జరిగింది. నేను మాట్లాడిన తర్వాత ఇంకా బయటకు రావడం జరిగింది. దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు. దానికి తెరదించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నానో పార్టీ సభ్యత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ, అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తూ ఉన్నాను, ఇమీడియట్ ఎఫెక్ట్.
నర్సరావుపేట పార్లమెంటుకు సంబంధించి ప్రస్తుతం కేటాయించిన 7 సీట్లు కూడా అందరం కూడా ఓసీ అభ్యర్థులే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఒక బీసీ అంటే అత్యధికంగా బీసీలు కూడా మన నర్సరావుపేట పార్లమెంట్లో ఉన్నారు కనుక ఈ పార్లమెంట్ సీటు బీసీకి ఇస్తే బాగుంటుందని చెప్పి అధిష్టానం భావించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారిని గుంటూరు నుంచి పోటీ చేయమని చెప్పడం కూడా జరిగింది. అలానే పార్టీకి ఎటువంటి నష్టం లేదు. పార్టీ పల్నాడులో పటిష్టంగా ఉంది. పల్నాడు జిల్లాలో పార్టీ పటిష్టంగా ఉంది. పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు ఎటువంటి క్యాండిడేట్ని మనం బీసీల్లో, ముఖ్యంగా బీసీల్లో ఎటువంటి క్యాండిడేట్ని పెట్టినా గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
మరి నేను గుంటూరు పోటీ చేయలేనని చెప్పి నర్సాపేట అయితేనే నేను చేస్తానని చెప్పి చెప్పడం, మరి ఆయన వ్యక్తిగతంగా మరి నర్సాపేట అయ్యపోతే పోటీ చేయలేని పరిస్థితుల్లో మరి ఈరోజు ఆయన రాజీనామా చేయడం జరిగింది. అంతేగాని వేరే ఉద్దేశంతో అనేది పార్టీ ఆయనకి టికెట్ లేదని చెప్పలేదు. పార్టీ ఆయనకి గుంటూరు సీటు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఆయన పర్సనల్గా ఆయన కారణాల వల్ల ఆయన రాజీనామా చేయడం జరిగింది.
అది డిస్కషన్ నడుస్తూ ఉంది. అలా సడన్గా ఎందుకు చేశారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నర్సరావుపేట సీట్ అయితే పార్టీ నిర్ణయం మేరకు ఒక బీసీకి ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఖచ్చితంగా రేపు బీసీకి ఇవ్వబోతా ఉన్నాం నర్సరావుపేట దాంట్లో. ఏదైనా పార్టీ ఆదేశాల మేరకు ఎవరైనా సరే నడవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఆయన రాజీనామా ఏ ఉద్దేశంతో చేశారో ఆయన ఆలోచన ఏందో కూడా మాకు అర్థం కావట్లేదు. ఏదైనా పార్టీ నిర్ణయం ఏం తీసుకున్నా దాన్ని కట్టుబడి.